మేజి జిల్లా గట్కేసర్ మున్సిపల్ శివారెడ్డిగూడలోని మారుతీనగర్లో గల ఈద్గా కాలనీ కాలనీవాసులు చేసిన ఫిర్యాదులను అధికారులు తోసిపుచ్చుతూ ముస్లింల మసీదు పక్కన ఉన్న స్థలంలో రూములు కట్టుకోవడానికి అనుమతులు ఇవ్వటం జరిగింది ఈ సందర్భంగా ముస్లిం పెద్దలు మాట్లాడుతూ ఈ స్థలం దాదాపు యాబై సంవత్సరాల క్రితమే మాకు కేటాయించారని ఈ స్థలం మూడెకరాలు ఉండగా దానిలో భాగం క్రిస్టియన్స్ కి కొంత భాగం ఎస్సీ ఎస్టీ వాళ్లకు కేటాయించగా మిగిలిన రెండు ఎకరాల మూడు కుంటల స్థలాన్ని ముస్లింలకు అప్పటి తెలుగుదేశం పార్టీ రెవెన్యూ మంత్రి దేవేందర్ గౌడ్ కేటాయించడం జరిగింది ముస్లింలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులకు ఫిర్యాదు చేయగా మంగళవారం రోజున అధికారులతో పాటు గట్కీసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్ వచ్చి ఈ స్థలాన్ని పరిశీలించారు ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదని పక్కనే ఉన్న నాలాకు కొంత దూరం స్థలాన్ని వదిలి రూములు కట్టుకోవచ్చని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు అనుమతులు ఇవ్వటం జరిగింది కనుక కాలనీవాసులు దయచేసి ఇట్టి విషయంలో లేనిపోని అపోహలు ప్రజల్లో సృష్టించవద్దని ముస్లిం సోదరులు కోరటమైంది ఈ కార్యక్రమంలో గట్కేసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండార శ్రీనివాస్ గౌడ్ గట్కేసర్ మసీద్ అధ్యక్షుడు అన్నుభాయ్ కమిటీ సభ్యులు కదుబ్బాయ్ ఫారూక్ రహీం నభీ షకీల్ నజీర్ గఫర్ షాన్వాజ్ జహాంగీర్ మరియు ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు ఏ జమానేదే మరి మా తాత ముత్తారు ఈగా ఉన్న గట్కేసర్ మా శివరెడ్డి గూడలో అప్పటికి అప్పటికి ఇది మారుతి నగర్ శ్రీ శ్రీనిధి ఏం లేకుండే దాని తర్వాత ఈద్గా జమానా జమాన్ యాభై అరవై సంవత్సరాల నుంచి ఉంది ఇప్పుడు అది దాని తర్వాత తెలుగుదేశం వచ్చినప్పుడు దేవేందర్ గౌడు రెవెన్యూ మినిస్టర్ ఉన్నప్పుడు ఉన్నప్పుడు సమస్య చేసి ఈద్గా ఇప్పటిది కాదేది దేవేందర్ గౌడ్ ఉన్నప్పుడు ఎకరా మూడు ఎకరాలు భూమి అండ్ క్రిస్టియన్స్ కి మళ్ళా వేరే ఎస్సీ ఎస్టీ ముస్లిం సోదరులందరికి ముగ్గురిని పంచుకున్నాము పంచుకున్న తర్వాత మేము రోడ్ కూడా మేమే మేమేచ్చినాము ఏ ఇదిగా ఇంకా రోడ్ ఈ మాదే మాదేది ఇప్పుడు మేము ఇది మొత్తం భరంతి ముప్పై ట్రాక్టర్లు వేసి నింపినాము ఇప్పుడు వాళ్ళకు బాధ కనిపిస్తుంది ఇది పెద్ద బొందం ఉండేది ఏంటి ఆడదాకా మళ్ళీ అక్కడ బొందల మీద ఇల్లులు కట్టుకుంటారు వాళ్ళు మళ్ళీ దాని గురించి కూడా మాట్లాడాలి కదా ఇప్పుడు ఇంత ముందు కూడా మున్సిపల్ మండల ఆఫీసులో మున్సిపల్ ఆఫీసులో పోయి కూర్చొని మాట్లాడితే కమిషనర్ గారు ఏమన్నా అంటే మీరు కంటైనర్లు వేసుకోండియా మీరు మళ్ళీ కట్టుకోండి కంటైనర్ కూడా వేసుకుంటుంటే కూడా వాళ్ళు భరించలేరు అందుకే మేము అందరం ఇక ఇక అందరం జమ అయ్యి మస్జిద్ కమిటీ వాళ్ళు పిలిస్తే మేము అందరం వచ్చినాము వచ్చి ముందు మా ప్రకటిస్తున్నాము రెండు ఎకరాల మూడు గుంటలు అనా పేపర్ కూడా ఉన్నది మాదిర గవర్నమెంట్ కింది ఇది ఉన్న పర్మిషన్ కూడా ఉంది ఇది మారుతి నగరు శ్రీనిధి కానుకొని ఉన్న ఈద్గా ఇది ఇప్పటిది కొత్తది కాదు ఇది గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి తాత ముత్తాతల కాలం నుంచి ఇక్కడనే ప్రతి ఒక్క ముస్లిం ప్రతి ఒక్క పండుగకి ఇక్కడ నమాజ్ చేస్తానికి వస్తారు ఏందంటే దీనికి పక్కోళ్ళు పడరాక ఇది నాలా ఉండే అది ఉండే ఇది లేని ఒకటి పోని కిరికిరి పెట్టి దీనికి ఆప్దామని చూస్తున్నారు కానీ ఇది న్యాయం కాదు ఇది ఈ నీళ్ళు వచ్చేది నాలది మైసమ్మ గుట్టకే వస్తాయి వర్షం పడ్డ నీళ్ళు వస్తాయి కావాలంటే ఎవలన్నా వచ్చి చెక్ చేసుకోవచ్చు మోరి మళ్ళీ ఇంకోటి ఏందంటే పౌరికా దీనికి బి లేదు దీనికి ఈ వెంచర్ కి బి లేదు ఈ కాలనీ కాలనీకి రోడ్ బి లేదు దీనికి దయచేసి గవర్నమెంట్ ఆఫీసర్ దృష్టి పెట్టి దీనికి మా స్థలాన్ని మాకు కేటాయించాలని కోరుకుంటున్నాం